Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో మహాత్మా గాంధీ 156వ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి 121వ జయంతి వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గురువారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ షేక్ షవలి, కోశాధికారి జెన్నీ కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ 156వ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి 121వ జయంతి ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ చిత్రపటాలకు సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నీ కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. జెన్నీ కుళ్ళాయిబాబు మాట్లాడుతూ సత్యం, అహింస మార్గాలే ఆయుధంగా దేశానికి స్వాతంత్రం సాధించిన మహాత్ముని నినాదాలు. హక్కుల సాధనకై శాంతియుత పోరాటాన్ని ప్రవచించి ఆచరణలో చూపిన మహాత్మా గాంధీ చిరస్మరణీయులు. లాల్ బహదూర్ శాస్త్రి 1904లో అక్టోబర్ 2న మొఘల్ సరాయాలో జన్మించారు. ఆయన భారతదేశానికి రెండవ ప్రధానమంత్రిగా పనిచేశారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని స్వాతంత్రం అనంతరం భారతదేశానికి సేవ చేశారు. 1965 భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో దేశాన్ని నడిపించారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ద్వారా సైనికులకు, రైతులకు స్ఫూర్తినిచ్చారు అని కోశాధికారి జెన్నే కుళ్ళాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ షేక్ షావలి, సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుళ్ళాయి బాబు, నారాయణ రెడ్డి, స్వామిదాస్, నారాయణ శెట్టి, హసన్ అహ్మద్ మొదలగు వారు పాల్గొన్నారు.
తీసుకో నీళ్ళు తాగు. పూజ తాగుతారు పూజ కాదు, ఆయన ఎవరు? రామ్మోహన్ చెప్తున్నాడు, దక్కుతున్నాడు. దాహం దాహం. నేను అరటిపండు కొనుక్కొని బాగా. అవునా? అయ్యో, ఇచ్చాడు. ఏం మరి ఓకే, పంచాయతీ.